నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. 25 కళా సంఘాల ఆధ్వర్యంలో శివరాత్రి పర్వదినాన గల్లీ గ్యాంగ్ స్టర్స్ సినిమా పోస్టర్ సాంగ్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ వెంకటేశ్వర్లు వల్లెపు దర్శకత్వంలో వచ్చే నెలలో ఈ సినిమా రిలీజ్ అవుతుందన్నారు. వెంకటేశ్వర్లు ఆలోచన ఆశయంతో మాస్ పిక్చర్ అద్భుతంగా చిత్రీకరించారన్నారు. శివునిపై పాట అద్భుతంగా ఉందన్నారు. సినిమా పూర్తయిందని వచ్చే నెలలో రిలీజ్ అవుతుందన్నారు. సినిమాలో వచ్చిన అవకాశాలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. నెల్లూరు సినిమా హబ్ గా తయారవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్ చంద్, హరినాథ్ రెడ్డి, భాస్కర్, చిత్ర సినిమా నటీనటులు తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి అందరికీ శుభాకాంక్షలు.
All the best, Gully Gangsters.
మంచిగా అందరికీ ఎప్పుడు ఇస్తావు? సాయంకాలం ఇస్తావా?
జాగ్రత్తగా పక్కన.
బాబు కానీ నెక్స్ట్ ఎవరు ఈ సినిమాలో ఏమో నువ్వు రా, ఏమో
అన్నా నేను పెట్టాను. పెట్టాను. భరత్.
పట్టుకోమ్మా. సినిమా సంబంధించిన
మీ సినిమా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
గల్లీ గ్యాంగ్.
బన్నీ
బన్నీ బన్నీరా.
బన్నీ
బన్నీ రావాలి, బన్నీ.
బన్నీరా.
కళా సంఘాల అధ్యక్షుడు మన శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు మరియు మన కన్వీనర్స్ సహకారంతో ఈరోజు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. నెల్లూరు సినిమా అసోసియేషన్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని నంబర్ ఆఫ్ మూవీస్ స్టార్ట్ అవుతున్నాయి, పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నాయి, కొన్ని రిలీజ్కి వచ్చున్నాయి. So short films, demos movies ప్రతిదీ మేము చేయడానికి మా వెన్నంటే ఉండి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి మరియు కన్వీనర్స్కి అందరికీ మా చాలా thank you. ఇందాక డైరెక్టర్ చెప్పినట్టు నిజంగానే చిన్న సినిమాలు బతకాలండి. మేము ఇక్కడ చేసే చిన్న స్థాయి సినిమాలే రేపటి రోజు మేము పెద్ద స్థాయి సినిమాలు చేయడానికి ఇవి పునాది. సో మీ అందరి సపోర్ట్తో మేము చేసే మూవీస్ని మీరు వచ్చి థియేటర్ వరకు వచ్చి మీరు చూస్తేనే దాని యొక్క ఫలితం మాకు తెలుస్తుంది. సో కైండ్లీ ప్లీజ్ మీ అందరూ వచ్చి సినిమాల్ని చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మీకు నచ్చితేనే సపోర్ట్ చేయండి. Thank you.
మొదటిగా మన 25 కళా సంఘాల హెడ్ అయినటువంటి మన అమరావతి కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఒక డ్యాన్స్ మాస్టర్గా మొదలై ఈరోజు ఒక మూవీలో ఆఫర్ రావడానికి కారణం మా వెంకటేష్. ఆయనకున్న విజన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నచ్చడం కారణం. ఆ విజన్ని ఒక మూవీగా మలిచి దాన్ని బయటికి తేవడం అనేది చాలా కష్టం. దానికి మా యశు సార్కి, is producer our movie, ఆయనకి ఎంత చెప్పుకున్నా తక్కువే. Thank you so much. And Gully Gangsters teams అందరికీ నేను thanks చెప్పదలుచుకోవట్లేదు. We are all family. చాలా కష్టపడ్డాం కరోనా మూమెంట్లో. ఆల్మోస్ట్ శ్మశానాల్లో అక్కడక్కడ చాలా క్రూషియల్ మూమెంట్లో షూటింగ్ చేయడం జరిగింది. అలాగే మా ధర్మన కానీ సపోర్టింగ్ క్యారెక్టర్ తారక్ అండ్ చాలామంది సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఉన్నారు. చాలామందికి thanks. ఇంకా మాట్లాడే సందర్భం వేరే దొరుకుతుంది, అక్కడ మాట్లాడతాను. Thank you.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య ఆశీస్సులతో కళాకారులు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా అందరూ కూడా ఆ శివయ్య ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా శుభదినం. మహాశివరాత్రి నాడు గల్లీ గ్యాంగ్స్టర్స్ డైరెక్టర్ గారు వెంకటేష్ కొండపోగు వారి డైరెక్షన్లో ఈరోజు సినిమా ఒక సాంగ్ రిలీజ్ చేశారు. అది శివయ్య మీద. ఆ శివయ్య మీద సాంగ్ ఈరోజు రిలీజ్ చేయటం, కళాకారులందరూ రావటం చాలా శుభసూచకం. ఈరోజు కూడా మా నెల్లూరు దిలీప్ రెడ్డి వారి ఆధారంలో బాబు
Number 1 bullshit guy, bullshit guy, bullshit guy.
number 1 gay Bullshit gay ఈరోజు సినిమా రిలీజ్ అవుతుంది. మన కళాకారులు పోతారు. నెల్లూరు వారు తీసిన సినిమా హై బడ్జెట్లో తీశారు. ఒక పేదవాడికి ఒక గొప్పవాడికి మధ్య జరిగే సినిమాని ఈరోజు రిలీజ్ జరిగింది. అలాగే గల్లీ గ్యాంగ్స్టర్స్ వెంకటేష్ గారు ఒక ఆలోచనతో, ఒక ఆశయంతో ఒక మాస్ పిక్చరు తీయడం జరిగింది. అది నెక్స్ట్ మంత్ రిలీజ్ అయింది, సెన్సార్లో పూర్తి చేసుకుంది. కాబట్టి ఆ సాంగ్ శివరాత్రి సందర్భంగా రిలీజ్ చేశాము. ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నాను. శివ మీద పాట చాలా చక్కగా ఉంది. మనిషి పుట్టుక చివర ఆ సాంగ్లో ఉంది. ఒక మంచి ఈ సాంగ్ చెప్పారు ఇప్పుడే, ఆ సాంగ్ చూస్తేనే సినిమా హిట్. చాలా కష్టపడి వెంకటేష్ గారు తీశారు. ఈ మధ్య మహాకాళి ప్రొడక్షన్స్ మన రాంప్రసాద్ గారి డైరెక్టరు, రాజీ ప్రొడ్యూసర్ వేణు గారి డైరెక్షన్లో సినిమా పూర్తయింది. అది కిరణ్ గారి స్టూడియోలో డబ్బింగ్ జరుగుతుంది. ఇవన్నీ కూడా సినిమా ఆర్టిస్ట్కి, కళాకారుకు కొంచెం అదృష్టం.
అంటే దేవుడు అవకాశం ఇచ్చాడు. అవకాశాన్ని మీరు అందరూ కూడా డబ్బులు కాకుండా ఆ సినిమాలు నటించి సినిమా హిట్ అయితే తప్పకుండా మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి సినిమా ఆర్టిస్టులు అందరూ కూడా ఒక్క తప్పు చేసినా కూడా జీవితంలో చాలా బ్యాక్ వెళ్ళిపోతారు. అవకాశం మీకు వచ్చింది. ఈరోజు నిన్న నేను వైజాగ్ వెళితే వైజాగ్ ఒక్క సినిమా షూట్ జరుగుతుంది, నెల్లూరులో 20 సినిమా షూట్ జరుగుతున్నాయి. నేను చాలా ఆశ్చర్యపోయాను. నెల్లూరు ఒక సినిమా హబ్గా తయారవుతుంది. కాబట్టి మీ ఆ కళాకారులు సినిమా నడిచే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఆ సినిమాకి పూర్తి చేసి ఆ ప్రొడ్యూసర్ ఇబ్బంది పెట్టకుండా ఆ ప్రొడ్యూసర్ని డబ్బులు ఇచ్చే విధంగా నిన్న కూడా మైండ్ గేమ్ సినిమా రిలీజ్ అయింది. అలాగే కప్పా మురళి గారి ఆధారంలో ప్రొడ్యూసర్ గారు ఇవన్నీ కూడా సినిమా దొరుకుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా సినిమా రంగాన్ని ముఖ్యంగా ప్రేక్షకులు మీకు శిరస్సు నమస్కరిస్తారు. చిన్న సినిమాలు ఎప్పుడు మీరు ఆదరిస్తారో కొన్ని వేల మంది కళాకారులకు ఉపాధి కలుగుతుంది. కాబట్టి ముందు మీ అందరికి కూడా చిన్న సినిమాల ప్రజలందరూ కూడా నేను అందరికీ నమస్కరిస్తూ, ఈ మధ్య చూసిన సంక్రాంతికి పెద్ద సినిమా రిలీజ్ అయ్యి కానీ హనుమాన్ అంటే చిన్న సినిమా 300 కోట్లు బిజినెస్ చేసి జరిగింది. కాబట్టి చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులకి శిరస్సు నమస్కరించుకుంటూ కళాకారులు అందరూ కూడా ఐక్యంగా ఉండండి. మీ అందరి భవిష్యత్తు నెల్లూరులో అనేక సినిమాలు జరిగిన ఆస్వాదం. కాబట్టి గల్లీ గ్యాంగ్స్టర్స్ దాంట్లో ఉన్న టీం నటించిన వాళ్ళు, అలాగే డిఓపి, అలాగే కొరియోగ్రాఫరు, మ్యూజిక్ అందరూ కూడా ఆల్ the best చెప్తూ వెంకటేష్ గారికి ఒక మంచి భవిష్యత్తు అని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా నెల్లూరులో ఎటువంటి చిన్న సినిమా జరిగినా కానీ ప్రతి ఒక్కరు ఎటువంటి కళాకారులకైనా కానీ అందరికీ సపోర్ట్ చేస్తూ ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చి అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. అండ్ కన్వీనర్స్ అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలాంటి చిన్న సినిమాలు డైరెక్టర్లు అందరిని నమ్మి ప్రొడ్యూస్ చేసే ప్రతి నిర్మాతకి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డాక్టర్ యశోవర్ధన్ గారు ఈ సినిమాకి చాలా ఇబ్బంది పడినా కష్టాలు పడినా కానీ ఈ సినిమాకి వెన్నుండి నేను ఉంటానని సపోర్ట్ చేశారు. సో అలాంటి ప్రొడ్యూసర్లు ఉంటే అలాంటి చాలా మంది డైరెక్టర్లు ఖచ్చితంగా అవుతారండి. దాదాపు 2.5 సంవత్సరం 3 సంవత్సరాలు చాలా స్ట్రగిలింగ్ అయ్యి చాలా ఇబ్బందులు పడి చాలా సార్లు ఆగిపోయింది అనుకున్నప్పటికీ ప్రొడ్యూసర్ గారు చాలా ధైర్యంతో మాకు సపోర్ట్ చేశారండి. అలానే ధర్మ గారు సపోర్ట్ చేశారు. అండ్ మా టీం మెంబర్స్ భరత్ గాని, రాజేష్ ఆల్తో, రామ్ రవీంద్ర, తారక్ ఇప్పులి వీళ్ళందరూ ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉండడం వల్ల ఈరోజు ఇలా కంప్లీట్ అయింది. శోభన్ బాబు గారికి, మురళీకృష్ణారెడ్డి గారికి అందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో రానున్న అతి త్వర రోజుల్లోనే మన దగ్గర ఉన్న థియేటర్లో రిలీజ్ అవుతుంది. పక్క కమర్షియల్గా ఒక మంచి చిన్న పాయింట్ని తీసుకొని ఈ సినిమా చేయడం జరిగింది. మ్యాక్సిమం సినిమా అంతా పక్క తమిళ నేటివిటీలో చాలా రాగా రస్టిక్గా ఉంటుంది మూవీ. సో దయచేసి చిన్న సినిమాని కిల్ చేయొద్దండి. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి మౌత్ టాక్తోనే బాగుంటేనే చూడండి, ఫ్రీగా, నచ్చకపోతే చూడొద్దు అన్నట్లయితే బాగుంటేనే చూసి ఆదరించాలని కోరుకుంటూ, చిన్న సినిమాలు చిన్న ప్రొడ్యూసర్లు బతికితే, చిన్న డైరెక్టర్లు బతికితే 100 మంది కళాకారులు ఖచ్చితంగా బతుకుతారండి. సో ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ఈగోలు ఇలాంటి పోకుండా డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి ఇలా పెద్దగా సినిమాలు సపోర్ట్ చేసే వ్యక్తులకు కానీ మనం అండగా నిలబడగలిగితే ఖచ్చితంగా సినిమా అనేది 100 రోజుల బొమ్మలాగా ఆడుద్ది. సినిమా అంటే కళాకారులు ప్రేక్షకులకే కాదండి, ఒక సినిమా రిలీజ్ అయ్యి దానివల్ల ఉపాధి పొందే 24 క్రాఫ్ట్స్ ఉంటాయి. ఒక బాహుబలి కానీ, ఒక RRR కానీ, అంటే రాజమౌళి గారికి వీళ్ళకే కాదు, దాంట్లో వేలల్లో పనిచేసే కార్మికులు వాళ్ళందరికీ కూడా పట్టుకొట్టి ఉపాధి కలుగుతుంది ఖచ్చితంగా. సో నేను చెప్పేది ఏంటంటే చిన్న చిన్న సినిమాల్ని నటులు, ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ వీళ్ళే బతికించాలి. వీళ్ళు సపోర్ట్ చేస్తేనే డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ ఖచ్చితంగా ఎదుగుతారు. సో ఇంకో 10 సినిమాలు మొదలవుతాయి అలానే. సో మీ అందరు సపోర్ట్ ఉండాలని, ఖచ్చితంగా చిన్న సినిమాలు బతికించాలని, గల్లీ గ్యాంగ్స్టర్స్ లాంటి సినిమాలు బతికితే నెక్స్ట్ ఇంకో సినిమా అవకాశం వస్తే నేను లోకల్గానే కాదు అందరు మా సినిమాని అందరు తెలిసే స్థాయిలో మంచిగా తీయడానికి ప్రయత్నిస్తాను. సో నా వల్ల ఏమైనా ఇబ్బంది కానీ జరుగుంటే టీం మెంబర్స్కి, ప్రొడ్యూసర్ గారికి అండ్ అందరి టీమ్స్ ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్తున్నాను. సో అందరు సపోర్ట్ ఉండాలని, అమరావతి కృష్ణారెడ్డి గారు ఎలానే మంచి సినిమాలకి చిన్న స్థాయి సినిమాలు పెద్ద స్థాయిగా చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఆయన నెల్లూరులో ఆయన కానీ లేకపోయి ఉంటే ఒక చిన్న సినిమా అనేది కనుమరుగైపోద్ది ఖచ్చితంగా. సో దాన్ని పెద్ద స్థాయి సినిమాగా చేయడానికి ఆయన కృషి అయితే ఖచ్చితంగా ఉంది. Sir thank you very much sir. మీలాంటి వ్యక్తులు ఉంటేనే మేము చాలా మంది తెలుస్తాము. సో అందరికి thank you very much అండి. నెల్లూరులో రిలీజ్ అయ్యే చెన్నై బజార్ కానీ, బహిర్భూమి కానీ, లేదా ఇంకా కొన్ని చాలా సినిమాలు రన్నింగ్లో ఉన్నాయి. ప్రతి సినిమా మంచిగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you. జై భారత్.